హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ న్యూస్. చాలామంది ఛానల్ బట్టి ఎదురు చూస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన దేవాదాయ శాఖ నుండి ఈఓ అంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ 3 పోస్టులు గాను అఫీషియల్గా ఆన్లైన్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. జనరల్గా దేవాదాయ శాఖలో రికార్డ్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్ ఈ కేడర్తో కెరీర్ స్టార్ట్ చేసి ఫర్దర్గా ప్రమోషనల్ బేస్ మీద ఈఓ దాకా వెళ్తుంటారు. అయితే డైరెక్ట్గా ఈఓ రిక్రూట్మెంట్ జరగడం అనేది తక్కువ సార్లు జరుగుద్ది. ఇప్పుడైతే మీకు ఆ అవకాశం ఉంది. దీనికి కనుక మీరు యూజ్ చేసుకుని అప్లై చేయాలి అనుకుంటే మీ ఏజ్ 18 ఏళ్ళు కంప్లీట్ అయ్యి ఉండాలి, 42 ఏళ్ళు దాటకూడదు. 1/7/2025 కల్లా మీ ఏజ్ని అయితే లెక్కలోకి తీసుకుంటారు. అయితే దీనికి అసలు క్వాలిఫికేషన్ ఏంటి, ఎలా సెలెక్ట్ చేస్తారు, ఇదంతా తెలుసుకుందాం. ముందుగా దీనికి అర్హత విషయానికి వస్తే మీకు నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే టైంకి అంటే 13 ఆగస్టు 2025 కల్లా డిగ్రీ కంప్లీట్ అయ్యి ఉండాలి. మీ డిగ్రీ ఆర్ట్స్ అయినా, సైన్స్ అయినా, కామర్స్ అయినా, ఇంజనీరింగ్ అయినా, ఫార్మసీ అయినా, ఏ డిగ్రీ అయినా ప్రాబ్లం లేదు. అలాగే మీరు రెగ్యులర్గా డిగ్రీ చేసినా, డిస్టెన్స్లో డిగ్రీ చేసినా నో ప్రాబ్లం. మీ డిగ్రీ అయితే ఆగస్టు 13 కల్లా కంప్లీట్ అయ్యి ఉండాలి. దీనికి boys and girls and transgenders ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీ ఏజ్ వచ్చి 18 ఏళ్ళు పూర్తి అయి ఉండాలి, 42 ఏళ్ళు అయితే దాటకూడదు. అది 1/7/2025 కల్లా. ఇక బీసీ వాళ్ళకి మరో 3 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఏళ్ళు, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 10 ఏళ్ళు, ఇలా గవర్నమెంట్ నిబంధనల ప్రకారం వయో పరిమితిలో సడలింపు కూడా వర్తిస్తుంది. ఒకవేళ సెలెక్ట్ అయితే మీ శాలరీ వచ్చి 25,000 నుంచి మొదలుపెట్టి అప్ టు 85,000 ప్లస్ వరకు అయితే ఉంటుంది. అది మాత్రమే కాదండి, మీకు దర్శనాలు, ప్రసాదాలు అన్నీ కూడా ఉంటాయి. ఇంకా సెలక్షన్ ఎలా చేస్తారంటే ఆబ్జెక్టివ్ టైప్ టెస్టులు జరుగుతుంది. ఇందులో రెండు రకాలైన పేపర్స్ మీద జరుగుతాయి, పేపర్ 1, పేపర్ 2 అని. పేపర్ 1లో general awareness and mental ability మీద 150 క్వశ్చన్స్, 150 మార్కులు ఆబ్జెక్టివ్ టైపు. ఇక పేపర్ 2 విషయానికి వస్తే Hindu philosophy and temple system, ఈ రెండు టాపిక్ల మీద ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఈ రెండింటితో పాటు మీకు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అంటే కంప్యూటర్ మీద మీకున్న టాలెంట్కి సంబంధించిన టెస్ట్ జరుగుద్ది. అది వచ్చి 1 అవర్ టైం ఇస్తారు, 100 క్వశ్చన్స్ ఇస్తారు. అది కూడా ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది. ఈ రెండింటిలో మనం ఏంటనేది నిరూపించుకున్న తర్వాత ఫర్దర్గా ఇంకా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఎవ్రీథింగ్ అంతా ఉంటుంది. సో మీరు అప్లై చేయాలనుకుంటే సంబంధిత వెబ్సైట్ని కమెంట్స్ బాక్స్లో ఇచ్చాను, చూసి మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అలాగే ఆ వెబ్సైట్లోకి వెళ్తే నోటిఫికేషన్ అని కూడా పీడిఎఫ్ ఉంటుంది. మొత్తం దాన్ని చూస్తే మీకు పూర్తిగా అన్ని విషయాలు అర్థమవుతాయి. ఈ విధంగా అప్లై చేయాలనుకునే వాళ్ళు వాళ్ళ యొక్క డీటెయిల్స్ తోటి ఏపీపీఎస్సీ సైట్లో రిజిస్టర్ అయితే కనుక ఒక ఐడి నెంబర్ ఉంటుంది. ఆ ఐడి నెంబర్ తోటి లాగిన్ అయ్యి దీనికి ఈఓ పోస్ట్కి అయితే అప్లై చేయాలి. ఈ విధంగా అప్లై చేయడానికి డెడ్ లైన్ వచ్చి 2 సెప్టెంబర్ 2025. ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడనేది వెబ్సైట్లో తెలియజేస్తారు. కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చి మీ యొక్క క్వాలిఫికేషన్ అంటే డిగ్రీకి సంబంధించిన డీటెయిల్స్, 10th class certificate, అలాగే ఇంటర్మీడియట్ ఉంటే intermediate, Aadhaar card, passport size colour photo, ఇవన్నీ ఉంటే సరిపోద్ది. ఈ ఎంటైర్ ప్రాసెస్ మన నేచర్ కంప్యూటర్స్ దగ్గర అయితే చేస్తున్నాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అడగచ్చు, అలాగే మీరు కూడా చేసుకోవచ్చు. ఈ సమాచారాన్ని అయితే మన వాళ్ళందరికీ షేర్ చేస్తే ఉపయోగపడుతుంది. ఇలాంటి లేటెస్ట్.